జనభేరి న్యూస్కి స్వాగతం చిత్తూరు జిల్లా పలమనేర్ పట్టణంలో రాధా బంగ్లా ప్రాంతానికి చెందిన యాభై కుటుంబాల వారు వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో శుక్రవారం సాయంత్రం చేరారు ఈ సందర్భంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి వారికి పార్టీ కండువాలు వేసి సాధారణంగా ఆహ్వానించారు పదహారో వార్డులో దాదాపు యాభై కుటుంబాలు రోజు తెలుగుదేశం వార్డు జాయిన్ అవుతున్నారు ఈ రోజు ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వంటి అరాచకమైన కార్యక్రమాలు అదే విధంగా రైతుల పైన కానీ విద్యార్థుల పైన కానీ అదే విధంగా వ్యాపారస్తుల పైన దళితుల పైన ఎస్సీ ఎస్టీ బీసీఎం వాళ్ళ పైన అనేకమైనటువంటి కేసులు పెట్టడము ఇలాంటివన్నీ చేస్తున్నారు అదేవిధంగా ఈ రోజు పలమనేరు మున్సిపాలిటీకి తీసుకుంటే చెత్త పైన కూడా పన్ను వేయడము అదేవిధంగా బిల్డింగ్ బిల్డింగ్స్ కి పన్ను ఎక్కువ వేయడము ఇలాంటివన్నీ చేయడం వల్ల ఈ యొక్క ప్రభుత్వాన్ని ఎప్పుడు ఎప్పుడురా రా గద్దటించాలి అనేసి ఉద్దేశంతో ఈ రోజు ఈ రాధాబ్రా టౌన్ లో దాదాపు యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు వాళ్ళకందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా మీకు అందరికీ అమరన్న గారు అండగా ఉంటారు మన వాటికు సంబంధించి ఎక్కడ ఎక్కడికేమైనా డెవలప్మెంట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తారు గతంలో కూడా ఈ యొక్క వార్డు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే డెవలప్మెంట్ అయిందే కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఏ మాత్రము డెవలప్మెంట్ చేయలేదనేసి తెలియజేసుకుంటున్నాను కాబట్టి ఈ యొక్క కుటుంబాలందరూ అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము తెలుగుదేశం పార్టీ కనేసి తెలియజేసుకుంటున్నాము ఇప్పుడు చాలా నమ్మకం నాలుగు సంవత్సరం మోసరికి పోయిన ఈ సార్న అన్నం వచ్చి గెలిచి మనము ఎక్కువ మెథారిక్తో అన్నని గెలిపించి మనం ఆయన్ని కోరికలు అడగాలా ఏం మనం అడగతా అనేది చిన్న టెంపుల్లో ఆ పక్క వీధిలో చిన్న వ్యక్తులు మనకు కావాల్సిన అవసరాలలో బాతులు అన్న చేస్తాడని నమ్మకంతో ఆయనతో ఉన్నాడు చేస్తావని నాకు పూర్తిగా నమ్మకం ఉంది ఈసారి ఎక్కువ మెజారిటీతో మా ఏరియాలో మేము చూపిస్తా మీరు మాకు మాట చేసుకోండి గెలిపించి నిన్ను కొట్లా చేస్తాను మెజార్టీ తెచ్చి నిన్ను కొట్లా చేస్తా ముందుగా నీకు గుర్తు చేస్తాను చాలా మంది తెలుగుదేశం పార్టీలకు రావడం చాలా కుటుంబాలు దాదాపు యాభై కుటుంబాల పైన తెలుగుదేశం పార్టీలకు రావడం వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలకు ఆహ్వానిస్తున్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి అనేది లేకుండా పోయింది గతంలో చేసిన కార్యక్రమాల్లో కానీ కొత్తగా ఏ కార్యక్రమాలు చేయాల ప్రధానంగా పేదలకు పొందేటువంటి పెన్షన్లన్నీ కూడా తీసేశారు ఇండ్లకు సంబంధించి వాళ్ళకు ఉండేటువంటి ఇంటి స్థలం వెయ్యి గజాలకు పైనందని అది దాదాపు పన్నెండు వందల పెన్షన్లు తీశారు తర్వాత మళ్ళీ ఒక ఆరు వందలు రికవరీ చేసిన ఆ ఆరు వందల పెన్షన్లో కూడా వాళ్ళకు ఉండేటువంటి ట్యాక్స్లు ఈ ఐదు సంవత్సరాల్లో విపరీతంగా పెంచేశారు దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రతి సంవత్సరం యాడ్ చేసి ఐదు వందలు వచ్చేటువంటి ట్యాక్స్ను దాదాపు మూడు వేలు నాలుగు వేలు ఈ రోజు పెన్షన్ ట్యాక్స్ మున్సిపాలిటీలో పెంచడం జరిగింది ఇవన్నీ కూడా ప్రజల పైన అదనపు పాలన వేసేటువంటి కార్యక్రమం గతంలో ఎవరైనా పేద చనిపోతే మనకు చంద్రన్న బీమా పథకం కింద డబ్బులు వచ్చేది ఈ రోజు అసలు ఆ బీమా పథకమే లేదు ఆ కార్యక్రమం లేదు పేదలకు సంబంధించి గత ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమాన్ని పూర్తిగా నేను బటన్ నొక్తా ఉన్నానని ఎక్కడ బటన్ నొక్తా ఉన్నాడో ఎక్కడ వస్తా ఉందో తెలియదు కానీ ఆ బటన్ నొక్కుడు ఇంకొక పక్క వాళ్ళ దగ్గర నుంచి పన్నుల రూపంలో విపరీతంగా నొక్తా ఉన్నాడు ఈరోజు చెత్తకు పన్ను ఉన్నాడు కనీసం ఆ చికెన్ షాపుల ముందర ఆ చికెన్ షాపులు నడుపుకునేటువంటి వాళ్ళు కూడా విపరీతమైనటువంటి పన్నులేసి వాళ్ళపైన వాళ్ళ పైన అతనం వేస్తా ఉన్నాడు అన్ని రకాలుగా మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి మధ్యతరగతి ప్రజానికాన్ని పూర్తిగా ఇబ్బంది పెడతా ఉన్నాడు అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తే ఇవన్నీ కూడా గతంలో ఏమున్నాయో అవన్నీ కూడా రికవర్ చేస్తాం కనీసం మధ్యాహ్నం భోజనము మనం ఏదైతే ఈ అన్న క్యాంటీన్ కింద రెండు కోట్ల భోజనం పెడతా ఉన్నారు అది కూడా లేకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా మూసేసి ఎందుకు పనికి రాకుండా ఆ మెట్ల పైన పూర్తిగా కూడా వదిలిపెట్టారు అంటే వాళ్ళ ఆలోచన అన్నం పెట్టే చేతిని కూడా నరికేసేటువంటి పరిస్థితి ప్రభుత్వంలో ఉంది ఇటువంటి ప్రభుత్వాన్ని రాజకీయంగా మనం ఇంటికి పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా కూడా దాన్ని పంపించే కార్యక్రమం చేస్తాం అదేవిధంగా ఈ రోజు మున్సిపల్ పరిధిలో వాలంటీర్లు పనిచేస్తా ఉన్నారు ఆ వాలంటీర్ల వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి కార్యక్రమంగా కొనసాగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతిపక్షంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు మేము అధికారంలోకి వచ్చినా ఈ వ్యవస్థను కొనసాగిస్తాం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇచ్చేటువంటి డబ్బులు జీతాన్ని డబుల్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటే ఈరోజు ఈ ప్రభుత్వంలో ఇక్కడ ఉండేటువంటి ఒక వ్యవస్థలను పూర్తిగా కూడా రాజీనామా పెట్టి మీరు రావాలా అని చెప్తా ఉన్నారు ఎందుకంటే ఈ నెల మళ్ళీ వాళ్ళకు పెన్షన్లు ఆ పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏదో రకంగా పెన్షన్ ఇచ్చేది లేట్ చేసి రానికుండా చేయాలనేటువంటి ఒక దురాలోచనతో ఈ వాలంటీర్లందరినీ కూడా ఈరోజు మీరు బలవంతంగా రిజైన్ చేసి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది చాలా తప్పు ఆ వ్యవస్థ ఒక ప్రజలకు పనికొచ్చేదానికి చేసే కార్యక్రమం ఏ ప్రభుత్వం అయినా చేయని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసిందా అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిందా ఏ ప్రభుత్వాలు చేసినా ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమం లేదన్నా ఉంటే అది మంచి అని చెప్తాం ఆ మంచి కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఎవరైనా ప్రజలకు మేలు వాళ్ళు చేస్తారు కానీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా వ్యవస్థను తీసేసే పని చేసే కార్యక్రమం పూర్తిగా కూడా తప్పు అది ఈ ప్రభుత్వంలో ఇప్పుడు నాయకులు ఆ వ్యవస్థలు కూడా నాశనం చేసేటువంటి పరిస్థితి ఉంది ఆ వ్యవస్థను పూర్తిగా రాజీనామా పెట్టి బయటకు పంపించాలనుకుంటున్నారు నేను ఈ రోజు వాలంటీర్లు కూడా నేను తెలియజేసుకుంటున్నా మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు ఎవరు రాజీనామా పెట్టాల్సినటువంటి అవసరం లేదు ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే మిమ్మల్ని కొనసాగిస్తారు మీకు రెండింతలు జీతం ఈరోజు ఏదో వస్తుందో రెండింతలు ఇస్తారు ఇంకా ఫెసిలిటీస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది కొన్ని సంవత్సరాలు మీరు దీంట్లో పనిచేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఆ వ్యవస్థల్లో తీసుకునే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పదమూడు రోజులు ఎవరి బెదిరింపులకు భయాలకు మీరు భయపడతండి మీరు కొనసాగండి ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మిమ్మల్ని అందరినీ కొనసాగించి బాగా ఈ ప్రభుత్వంలో మళ్ళీ భాగస్వాములు చేసేదానికి తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఇంతమంది మరి తెలుగుదేశం పార్టీలోకి రావడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఇప్పుడు మీరు ఏదైతే సమస్యలు చెప్పారో అవన్నీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయడం జరుగుతుంది అదే విధంగా ఈరోజు ఎవరైతే ఇక్కడ కొండమ్మ మనవరాలు మనవడు ఇద్దరు వాళ్ళకు సంబంధించి భర్త చనిపోయినాడు కరోనాలో ఖచ్చితంగా కరోనాలో భర్త చనిపోతే అతను గతంలో ఏం చేస్తా ఉన్నాడో దానికి ప్రభుత్వం నుంచి వాళ్లకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది అది జరగలేదు కాబట్టి ఆ పిల్లలకు రేపు చదివించుకోవడానికి ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోనే గతంలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేసిన కుటుంబం కాబట్టి వాళ్ళు నిజంగా పిల్లలను చదివించాలంటే నేను ఎన్టీఆర్ సంబంధించినటువంటి ట్రస్ట్ స్కూల్లో పెట్టి పంపించి చదివించడానికి సిద్ధంగా ఉన్నా మీరు ప్రిపేర్గా అయితే ఆ స్కూల్లో నేను పెట్టి ఎవరినో ఆ పాపనో లేదా అబ్బాయిని బిడ్డనో ఎవరినో ఎవరిని ఆ స్కూల్లో జరిపించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తా ఇప్పుడు అప్లికేషన్ చేస్తా ఉన్నారు కాబట్టి అప్లికేషన్లు తెప్పించుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే అడ్మిషన్ చేసే కార్యక్రమం చేస్తా నువ్వు రేపు వచ్చినప్పుడు దానికి సంబంధించిన అప్లికేషన్ తెచ్చుకొని హైదరాబాద్లో అప్లై చేయాలా కూడా వాళ్ళే అన్ని ఖర్చులు పెట్టి రెసిడెన్షియల్ లో చదివిస్తారు మళ్ళా కాలేజీకి పోవాలంటే కూడా వాళ్ళే ఆ కాలేజీకి సంబంధించిన ఫీజులన్నీ కూడా కట్టి చదివిస్తారు ఎంతో మందిని చదివించినటువంటి ఇన్స్టిట్యూషన్ అది దాంట్లో వాళ్ళని చదివించేదానికి ఖచ్చితంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను ఈ పట్టణంలో ఒక ఎక్కడైనా తెలుగుదేశం పార్టీలో చేరినోళ్ళు లేదంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉంటే డైరెక్ట్ గా పోయేది వాళ్ళ బెల్లలో కండు పోయేసేసేది ఒక ఫోటో తీసేది ఫోటో వైరల్ చేసేది పూర్తిగా ఒక అభద్రత వచ్చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడానికి ఇష్టపడడం లేదు వాళ్ళ పార్టీకి వాళ్ళు డైరెక్ట్ గా వాళ్ళంతా వాళ్ళు చేరతా ఉంటే వీళ్ళు నేరుగా పోయి ఒక పోయేసి ఫోటో తీసి మళ్ళా మా పార్టీలో ఉండాలని చెప్పుకుంటా ఉంటే వాళ్ళకి ఎంత దిగజార్చ ఉండలో అర్థమవుతో ఈ ఈరోజు నిన్న నేను కమాల్ బాయ్ ముళ్ళు బాయ్ లేకపోతే ఇంట్లోకి పోయినా పోయి కలిసి వచ్చిన నేనేం వాళ్ళని పార్టీలో చేర్చలా పార్టీలో చేర్చేదానికి నేను బోలా రాజకీయంగా పోలే కమాల్ అంటే నాకు కొంచెం ఇష్టం కాబట్టి ఆయనతో నేను కొన్ని రోజులు బాగా మాట్లాడతా బాగా నాతో సన్నిహితంగా ఉంటాడు కాబట్టి ఆపరేషన్ చేసుకొని వస్తే ఇంటికి పోతే ఆ ఇంటికాడ వాళ్ళతో కలిసి వస్తే ఆ ఫోటో పెట్టి మీలో కడువా వేసి ఆ ఫోటోని వైరల్ చేస్తాడు అంత పిచ్చి ఆలోచన చెత్త ఆలోచన దిగదారి రాజకీయాలు చేస్తా ఉన్నారు ఇది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడతా ఉన్నా ఆ నిన్న వాళ్ళు ఫోటోలు వేసి కడువాసిన నా పక్కనే ఉండరు ఇప్పుడు మళ్ళా వాళ్లే మీడియాతో మాట్లాడతారు ಮನ ಇದು ಕಂಡು ಹೇಳ್ತಾ ಇನ್ನು ಕಂಡು ಹೇಳ ಇಪ್ಪ ಕಂಡು ಇದು ಮನಿ ರೇ ಪೇ آپ ہمارے دوست ہم بھی ہمارے مہینے بھی آئے تھے بہت آئے تھے ٹھیک ہمارے ابا سے مہینے آئے تھے ملنے کو باہر آتے ہیں تو پورا ہوگا چلے گیا اس کے بعد آج وی ایس کانگریس والے وی ایس والے شرم نہیں سکا کیا ظلم سے بلا کو کنو دال کو نہیں بھائی میں ٹی ڈی پی کا تو بھی انہوں نے مان نہیں سکا کنو دال کو نہیں نہیں تو ہمارا پارٹی چھے تو ہمارا پارٹی میں چھو اور ظلم سے بولا جاتے ہیں ذرا تمہیں ذرا شرم کرو ہمارے گلی والے ذرا شرم نہیں سیکھا کرونا کو کیا بھی ذرا تمنا شرم آتا ہے پھر بھی تمہیں بول لیتے نہیں کس کے دیکھ لیں گے کون آتا ہے کون سا ہمارا بیٹا آتا میں بھی دیکھ لیتا ایسے آدمی پورا پکڑ لے ہمارے بڑے بھئی ہیں انہوں ہمارا نہ کہ انہوں کیا جو ہم ہم ہمارے ہم فرینڈ ہمارے انہوں بھی ٹی ڈی پی والے ان کو بھی آپ کو ظلم سے گھر کے اندر گھس کو کیا ویسا والے شرم نہیں سکا یہ ڈالی ذرا تو بھی یہ کرو ذرا بھی شرم نہیں سکا మా ఇంట్లో తరతరాల నుంచి టీడీపీ మేము ఎప్పుడు కోరుకుంటున్నాము ఇవాళ పొద్దున నుంచి బస్ దిగారు వెంటనే ఇంటికి వచ్చి మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి వేసి మనమల్ని మీరు మా పార్టీలు చేరిపోయినారు మేము సమాధానం చెప్పాల్సిన ఇవ్వడం లేదు మా టైమ్ మీరు చేరిపోయారని చెప్పి ఫోటో తీసుకెళ్లి పేపర్లో చేస్తాము ఫేస్బుక్ లో పెట్టి మీరు మా పార్టీకి చేరిపోయారని చెప్పి మమ్మల్ని బలవంతంగా ఈ మాదిరిగా ప్రచారం చేస్తాము హలో ఈరోజు ఎమ్మెల్యే గారి పర్యటనలో భాగంగా చాలా మందికి వాళ్ళు బలవంతంగా తీసుకెళ్లి కండువా ఏమీ పద్ధతి కాలేదు ఏదన్నా ఉంటే కన్నా మీరు దయచేసి మీరు వచ్చి వాళ్ళు ఒప్పుకున్న కూడా కండవాలేదు కానీ మీరు అనవసరంగా పిలిపించి ఆయన ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పి ముందుగా పది మంది పరిగెత్తుకొని వచ్చి వీళ్ళంతా వచ్చి ఇలా చేయడము ఇప్పటి వరకు ఏ సంస్కృతిలో లేదు మేమంతా కూడా ఇష్టపూర్వకంగా పార్టీ మారొచ్చాము కానీ ఒకరి పైన ప్రోత్వంతో పార్టీ మాకు రాలేదు అదే విధంగా ఈ రోజు ఇలా చేయటం వల్ల పార్టీలకి ఉన్న నమ్మకం పోతుంది ఎవరికి కానీ మీరు ఇలాంటి చర్యలు మీద చేయరని అందుకే ఈ విధంగా మళ్ళీ అమరావతి దగ్గర మేము కండువాలు వేయించాం నీళ్ళు తిరిగి తోటంతో పోతే ఊర్లకి నీళ్ళు పోయి నిలబెట్టు పరిగెత్తం నా దగ్గరకు చేసుకోను మొత్తం ఏంటనే కాదు నియోజకవర్గం అంతా ఇంట్లో లేకపోతే ఆ ఇంట్లో వాళ్ళు పరిగిస్తా నా దగ్గరికి వచ్చి నా దగ్గరే పెంచుకుంటా అంటే ఇది చూస్తే అర్థమవుతుంది ఎట్లుందో పరిస్థితి పోయి పోయి ఎవరైనా వాళ్ళ పార్టీలో ఉంటే వేసుకోవాలి మొత్తం వైసీపీ వాళ్ళు వచ్చే ముందు నీకే తమ వాళ్ళ కోట్లు వేసిన వాళ్ళంతా ఇప్పుడు నా దగ్గరికి వచ్చినాయి వేసుకుంటా ఉన్నారు మళ్ళీ నా దగ్గరికి పోయి వేసుకుంటాం వేసుకుంటామంటే వాళ్ళ నాటి నుంచి పంకిం కూడా పరిగిస్తా వచ్చి వేసుకునే పరిస్థితికి వస్తాం కాబట్టి ఇప్పటికైనా ఈ కడువ కార్యక్రమాన్ని మేమే కడువ లేసే కార్యక్రమాన్ని మానుకుంటే ఇంకొంచెం అంతా మిగులుతారు మళ్ళీ ఇదే పని చేస్తే క్లీన్ గా సుందా సొన్న కొట్టుకోవాల్సి వస్తుంది ఈసారి డిపాజిట్ కూడా